Hydraa again on duty. Weekend వచ్చిందంటే చాలు కూల్చివేతలతో విరుచుకుపడుతూ నగరవాసుల్లో దడ పుట్టిస్తోంది హైడ్రా. ఇప్పుడు వీక్ డేస్ లో కూడా చప్పుడు చేస్తోంది. మాదాపూర్, కూకట్పల్లి, కావురి హిల్స్ ప్రాంతాల్లో హల్చల్ చేశాయి హైడ్రా బుల్డోజర్లు. ఒక్కో కూల్చివేత దగ్గర బాధితుల నుంచి ఒక్కో రకం నిరసన. అయినా తగ్గేదేలే అంటోంది హైడ్రా మెకానిజం. అటు హైడ్రా దూకుడును ప్రశ్నిస్తూ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది.
భాగ్యనగరంలో హైడ్రా మార్క్ ఆఫ్ సంచలనాలు నాన్ స్టాప్ గా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కబ్జాదారుల గుండెల్లో నిద్రపోతోంది హైడ్రా. అక్రమ కట్టడాల కూల్చివేతల్లో క్రియేటివిటీ చూపిస్తూ రోజుకో కొత్త చర్చకు తావిస్తోంది హైడ్రా యంత్రాంగం. కూకట్పల్లి, మాదాపూర్ సహా అనేక ప్రాంతాల్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. కూకట్పల్లి నల్ల చెరువులోని 4 సర్వే నెంబర్లలో అక్రమంగా నిర్మించిన 16 షెడ్లను కూల్చేసింది హైడ్రా. కమర్షియల్ షెడ్లు, ప్రహరీ గోడలను తొలగించారు. 4 ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకుంది హైడ్రా. తర్వాత అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కిష్టారెడ్డిపేటలో 2 అపార్ట్మెంట్లను నేలమట్టం చేసిన హైడ్రా రాత్రి సమయంలో కూడా ఆపరేషన్ కొనసాగించింది. మరో భారీ భవనాన్ని కూల్చివేసింది. సోమవారం తెల్లవారుజామున మాదాపూర్లోని కావూరి హిల్స్లో ఎంట్రీ ఇచ్చింది హైడ్రా. మాదాపూర్ మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న 2200 గజాల స్థలం జీహెచ్ఎంసీ పార్కు కోసం కేటాయించింది. కానీ అక్కడ ఆక్రమణలు వెలిశాయని, జిమ్ సెంటర్, టెన్నిస్ కోర్టు ఏర్పాటు చేసుకున్నారని, వ్యాపారాలు జరుగుతున్నాయని ఫిర్యాదులందుకున్న హైడ్రా బుల్డోజర్లను రంగంలోకి దింపింది. కానీ ఫిర్యాదుదారులు, టెన్నిస్ కోర్టు నిర్వాహకులు విభిన్నమైన వాదనలు చేయడంతో కాసేపు అయోమయం ఏర్పడింది. స్పోర్ట్స్ కాంపౌండ్ కోసం అధికారులే అనుమతిచ్చారని, ఫీజు కూడా కట్టామని రసీదులు వీళ్లు చూపిస్తుంటే పార్కులో టెన్నిస్ కోర్టు ఏంటని అట్నుంచి ప్రశ్నలొచ్చాయి.
మాకు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ప్లే గ్రౌండ్ అని చెప్పేసి మేము జిహెచ్ఎంసీ వాళ్ళకి బుకింగ్ చేసుకున్న రెంట్ పేపర్స్ అండి ఇవి. మేము వాళ్ళకి ఎవ్రీ మంత్ మేము వెళ్ళి అమౌంట్ కట్టి మేము లీజుకి తీసుకున్నాయి. ఇది జిహెచ్ఎంసీ కార్పొరేషన్ నుంచి మాకు ఇచ్చిన రిసిప్ట్స్. అండ్ పార్క్ అని చెప్పేసి అంటున్నారు. పార్క్ అయితే మరి కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు మాకు రెంట్స్కి రిసిప్ట్స్ మేము ప్రూఫ్గా చూపిస్తున్నాను. రెంట్కి ఎలా ఇచ్చారు సార్ ఇది పార్క్ అన్నప్పుడు 25 ఇయర్స్ నుంచి it's a play ground, 25 years నుంచి it's a play ground. And దాని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు ఇదిగోండి జిహెచ్ఎంసీకి మేము కట్టిన రిసిప్ట్స్. ఆల్ ఆఫ్ సడన్ ఇది పార్క్ ఎలా క్రియేట్ చేస్తున్నారు సార్ ఇది?
ఇది ఒకరోజు కృషి కాదు. ఇది మా ఎక్స్ ప్రెసిడెంట్ గారు ఆల్మోస్ట్ 75 ఇయర్స్ ఆయన మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు. ఆయన 5 ఏళ్ళు కోర్టు చుట్టూ తిరిగారు ఫర్ నథింగ్. 75 ఇయర్స్ ఆయన ఏం చేస్తారు చెప్పండి? ఆయన ప్రెసిడెంట్గా ఉండి ఇది వెకేట్ చేయమని అడిగినందుకు ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అవన్నీ హడ్డిల్స్ అన్ని దాటుకుని ఈరోజు హైకోర్టు వారు మాకు ఇది వెకేషన్ చేయమని మంత్ ఎండింగ్ లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ వెకేట్ చేయాలని జడ్జి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వబట్టి హైదరాబాద్లో కూడా మేము పార్టీగా చేర్చాము. హైదరాబాద్లో మన జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఆ జడ్జిమెంట్ని తీసుకుని రంగనాథ్ గారు చాలా త్వరగా ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకున్నాం. హైడ్రా చేసేది చాలా మంచి పని అండి. ఇది గవర్నమెంట్ పార్క్. ఇది పార్కుని ఇలా కబ్జాలు పెట్టుకుంటే మనం గాలి పీల్చడానికి కూడా చోటు ఉండని పరిస్థితి ఉంటుంది.
ఇదిలా ఉంటే కూకట్పల్లిలోని నల్ల చెరువులో జరిగిన కూల్చివేతలపై అభ్యంతరం తెలిపారు స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైడ్రా కమిషనర్ రోజుకో రకంగా విరుద్ధమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారని, కూల్చివేతలు ముగిశాక శిథిలాల తొలగింపులో జాప్యం జరుగుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. చెరువుల్లో పట్టాలున్న వారికి నష్టపరిహారం చెల్లిస్తారా? రాత్రి నోటీసులిచ్చి ఉదయాన్నే కూల్చివేస్తారా? కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కూల్చివేతలు జరుగుతున్నాయా? ఇలా అనేక సందేహాల్ని లేవనెత్తారు.
గవర్నమెంట్ ల్యాండ్ అంటేనేమో స్వాధీనం చేసుకుంటారు అంటారు. పట్టా ల్యాండ్ అనేటటువంటి స్వాధీనం చేసే అధికారం లేదు. పట్టాదారులకు కూడా టీడీఆర్ ఇచ్చైనా సరే వాళ్ళకి ఇచ్చి ఆ ల్యాండ్ని ఎక్వైర్ చేసుకుంటే, ఆ ఎక్వైర్ దాన్ని చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిషన్ చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించి ఆ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నల్లచెరువు చేసారు, ఆ నల్లచెరువులో కూడా దానికి పట్టాదారులకు బెనిఫిట్స్ ఇచ్చి అప్పుడు మీరు ఇటువంటి చేయాలి తప్ప మీరు పట్టాదారులకు ఏం జవాబు చెప్పగలుగుతారు?
హైడ్రా దూకుడును ప్రశ్నిస్తూ మరో పరిణామం చోటు చేసుకుంది. చెరువులో నాలాలపై ఆక్రమణలు కూల్చివేస్తోన్న హైడ్రాకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దుర్గం చెరువు పరిసరాల్లో హైడ్రా కూల్చివేతలపై స్టే విధించింది. ఎఫ్టీఎల్ నిర్ధారణ శాస్త్రీయంగా జరగలేదంటూ దాఖలైన పిటిషన్లపై ఈ మేరకు స్పందించింది.
దుర్గం చెరువుకు సంబంధించిన రెండు ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి వారు ఎవరైతే గత 30 సంవత్సరాలుగా ఉంటున్నారో వీరందరూ కూడా ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ శాఖ ఇచ్చిన నోటీసుల పైన సవాల్ చేస్తూ వారు మొత్తం కూడా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు చీఫ్ justice bench మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా హైడ్రా యాక్షన్స్ ఇక్కడ ఉండరాదని స్టే విధించింది.
వారంలోగా లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఎదుట అభ్యంతరాల్ని తెలపాలని, బాధితుల్ని 6 వారాల్లోగా ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. అప్పటి వరకు ఎటువంటి కూల్చివేతలు చేపట్టకూడదని హైడ్రాకు షరతు పెట్టింది హైకోర్టు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ నివాసితులకు ఇదొక బిగ్ రిలీఫ్.